నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలంలోని సుంకెట్ గ్రామ సర్పంచ్గా ఒక్కసారి ప్రజల అవకాశం ఇచ్చి ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని మాక్లూర్ వనజ నర్సాగౌడ్ మీడియాతో తెలిపారు. మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ముత్యాల సునీల్ కుమార్ సహకారంతో అనేక సంక్షేమ పథకాలు అర్హులకు అందజేయడం జరిగింది. మల్లన్న గుడి, పెద్దమ్మ గుడికి, ఆలయాలకు సహాయ సహకారాలు అందజేశాము. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా పలు అభివృద్ధి పనులు చేయించడం జరిగింది అని, సర్పంచ్గా గెలవగానే అర్హులకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేస్తామని, సీఎం సహాయ నిధి నుండి పలువురికి ఇప్పటికే అందజేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు అభివృద్ధి పనులు మంజూరు చేయించడం జరుగుతుంది అని, రేషన్ కార్డులు, పెన్షన్ నిరుపేదలకు అందేలా పనిచేస్తామన్నారు. పలు అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయిస్తామన్నారు. గ్రామంలో సమస్యలు లేకుండా పాటుపడతానని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు కృషి చేస్తా, ప్రభుత్వ ఆసుపత్రిలో నాణ్యమైన వైద్యం అందేలా చూస్తామన్నారు. గ్రామ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదించి కత్తెర గుర్తు కోటు వేసి నన్ను గెలిపించాలి అని కోరారు.
కత్తెర గుర్తు. ఫస్ట్ సారి నిలబడ్డది, ఆశీర్వదించండి.
కత్తెర గుర్తుకే మన ఓటు. గట్టిగా
కత్తెర గుర్తుకే మన ఓటు.
అదే
కత్తెర గుర్తుకే
మన ఓటు.
ఫస్ట్ నీకే ఇక.
ఆ, నీకే వచ్చినాక శాలువ నీకే గెలిచిన.
కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
మన ఓటు.
మన ఓటు.
టీవీలు వస్తారు మీరు అందరిగా.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు. మన ఓటు.
జిల్లా మోర్తాడ్ మండలం ఆర్మూర్ డివిజన్ పరిధిలో నుండి మా సుంకెట గ్రామం గ్రామ పంచాయతీగా బీసీ మహిళ రిజర్వేషన్ కావడం జరిగింది. ఈ మాక్లూర్ వనజ నర్సాగౌడ్ గారు కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేయడం జరుగుతుంది. కావున ఇంతకుముందు పదవులు అంటే గత ఇరవై సంవత్సరాల నుండి పార్టీ కార్యకర్తల నుంచి ఫస్ట్ టీడీపీలో ఉండి తర్వాత కాంగ్రెస్ నుంచి మేము పదవులు పొందినాం. సంక్షేమ పథకాలు అంటే అప్పుడు ఉన్నప్పుడు చేపించడం జరిగింది కాంగ్రెస్ హయాంలో. ఇప్పుడు కూడా ఈ సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా మా గ్రామంకు చాలా నిధులు వచ్చినాయి. మల్లన్న గుడి కానీ, ఇంకా ఇతర సీసీ రోడ్లు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు ఇందిరమ్మ ఇందిరమ్మ గుడి, ఇందిరమ్మ ఇల్లు కానీ ఒక ట్వంటీ త్రీ వచ్చినాయి, కడుతున్నాం. సెకండ్ ఫేజ్లో కూడా స్టార్ట్ అయినాయి. అది మన ఇది ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా దగ్గరుండి సునీల్ అన్న గారు దగ్గరుండి మ్యాక్సిమం ట్రై చేసి చాలా ఇప్ప ఇప్పించడం జరిగింది. ఇంకోటి కళ్యాణ లక్ష్మి కూడా కొన్ని చిక్కులు అయినాయి, అవి కూడా తొందరగా అయిపోతే మార్చి ఎండింగ్లో కూడా స్టార్ట్ కావచ్చు. కాబట్టి మేము దీనికి వాళ్ళకు కూడా హామీ ఇచ్చినాం. ప్రతి సంఘానికి పోయినాం, ప్రతి సంఘానికి కూడా నిలబెట్టు నిలబెట్టుకుంటామని హామీ ఇచ్చినాం. ఇప్పుడు కూడా హామీ ఇస్తున్నాం. గత గ్రామ పంచాయతీకి నిధులతోటి కూడా ఇప్పుడు గ్రామ అభివృద్ధి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైతే మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఇది మన డ్రైనేజ్ వ్యవస్థ కానీ, పూర్తిగా దోమల నివారణ కానీ, ఇంకా చెట్లు ప్రకృతి విధంగా సెంట్రల్ ఫండ్ మన డైరెక్ట్ గ్రామ పంచాయతీ నుంచి వస్తున్నాయి కాబట్టి దాన్ని కూడా మనం స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా గ్రామ ప్రజలకు ఒక విజ్ఞప్తి. నేను సుంకెట గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలవగానే మొట్టమొదటిగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు వాళ్ళకు ప్లాట్లు లేవు. ప్లాట్లు వేరే దగ్గర మేము నా తెలివితోటి చూపి చూసిన కాబట్టి వాళ్ళకు మ్యాక్సిమం వాళ్ళకు ప్లాట్లు ఇప్పి ఇప్పించ ఇప్పిస్తూ మరియు డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఒక దోమలకు లేకుండా పచ్చ చెట్ల పచ్చని చెట్లతోటి ముందుకు సాగుతూ ఇంకా ఇంకేమైనా మా ప్రజలు నా దగ్గరికి వస్తే ఇంకా సహకార సహకారం చేస్తానని ఈ గెలిపి మా సుంకట గ్రామ ప్రజలు నన్ను గెలిపించాలని ఈ కత్తెర గుర్తుకు ఓటేయలాగానే మనస్ఫూర్తిగా కోరుతూ మీ
గెలిపించగలరని ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీతో మా అమ్మల్ని కూడా ఉంచండి ఎల్లవేళలా. సుంకెట గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను సర్పంచ్గా బీసీ మహిళ వచ్చినందువలన సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. దయచేసి గ్రామ ప్రజలందరూ నాతో సహకరించగలరని, నేను మీతో సహకరించగలుగుతానని కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకే దయచేసి ఓటు వేయగలరు.
ఒక మద్దతు తెలిపితే తెలిపితే మీ మీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.